జగన్మోహన్ రెడ్డి గారి రాజకీయ జీవితాన్ని ఆధారంగా చేసుకొని తీస్తున్న సినిమా రామ్ గోపాల్ వర్మ డైరెక్షన్లో వ్యూహం, ఇది రేపు రిలీజ్ కావాలి. ఈ క్రమంలో ఈరోజు తెలంగాణ హైకోర్టులో ఒక కీలకమైన విచారణ జరగబోతోంది. నారా లోకేష్ ఈ సినిమాకి ఇచ్చినటువంటి సెన్సార్ సర్టిఫికేట్ను రద్దు చేయమని చెప్పి వేసిన పిటిషన్ మీద ఈరోజు తెలంగాణ హైకోర్టు ఇచ్చే తీర్పును ఆధారం చేసుకొని రేపు సినిమా విడుదల అవ్వాలా అవ్వకూడదా అనే నిర్ణయం జరుగుతుంది. మరొక వైపు ఈ సినిమా డైరెక్టర్ తలను నరికి తెస్తే కోటి రూపాయలు ఇస్తాను అని ఒక తెలుగుదేశం పార్టీ ఆయన చేసినటువంటి వ్యాఖ్యల మీద నిన్ననే రామ్ గోపాల్ వర్మ ఇచ్చి ఫిర్యాదు చేసేశారు డీజీపీకి విజయవాడలో. దాని కేసు పూర్వపరాలు నెక్స్ట్ పోలీసులు ఎలా ముందుకెళ్తారు అన్న విషయం చూడాలి. అయితే అర్థం కాని విషయం ఏంటి అంటే ఈ వ్యూహం సినిమాలో ఏముందో ఏమో, ఇప్పటి వరకు జనానికి తెలియని రహస్యాలను నేను చూపించబోతున్నా అని రామ్ గోపాల్ వర్మ ఇప్పటికే ప్రకటించి ఉన్నారు. మరి ఈ సినిమాలో అంత రహస్యాలు ఏమున్నాయో తెలియదు. కానీ ఒకవైపు అట్లా నారా లోకేష్ తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేశారు, మరొకవైపు తెలుగుదేశం జనసేన ఈ కార్యకర్తలు వెళ్ళి రామ్ గోపాల్ వర్మ ఆఫీస్ ముందు ఆందోళనలు చేసి వచ్చారు, ఆయన ఆఫీసులోకి చొరబడే ప్రయత్నం చేశారు. మరో తెలుగుదేశం పార్టీ టీవీ ఛానల్లో టీడీపీ ఆయన తల నరికితే కోటి ఇస్తామన్నారా. తాజాగా మళ్ళీ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు గారు తాను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇంకో పిటిషన్ వేశారు. తెలంగాణ హైకోర్టులో నారా లోకేష్ వేశారు, ఇప్పుడు ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఇంకో పిటిషన్ వేశారు. అది ఒక ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు. అంటే ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ అయితే ఆంధ్రప్రదేశ్లో శాంతి భద్రతలకు విఘాతం కలిగే అవకాశం ఉంటుంది అనే ఆ కోణంలో గంటా శ్రీనివాసరావు ఒక పిటిషన్ వేశారు. నిన్న చీఫ్ జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, రఘునందన్ రావు గారిల ద్విసభ్య ధర్మాసనం ముందుకు ఆ పిటిషన్ వచ్చింది. ఆ పిటిషన్ విచారణకు వచ్చినప్పుడు పిలిచారు, విచారించాలంటే వాళ్ళ లాయర్ ఎవరు హాజరవ్వాలి కదా. పిలిస్తే ఆ గంటా శ్రీనివాసరావు తరపున ఎవ్వరు లాయరు హాజరవ్వాలి, ఎవరు లాయరే లేదట. పిలిచి పిలిచి ఆయన కోర్టులు పిలిచి ఆయన ఆగిపోయి ఉంటాడు. సో ఇంకా ఏం చేస్తారు, ప్రజా ప్రయోజన వ్యాజ్యం వేశారు, కనీసం ఆ పిటిషనర్ తరపున ఒక లాయరు కూడా హాజరు కాలేదా? పిటిషనర్ తరపున లాయర్ ఎవరు, మరి ఈ వ్యాజ్యంలో ఎంత సీరియస్నెస్ ఉందో చూడండి అని చెప్పి హైకోర్టు ఏం చేసింది, తదుపరి విచారణ జనవరి 24కు వాయిదా వేశారు. వ్యూహం సినిమా మామూలుగా అయితే రేపు రిలీజ్ అవ్వాలి.
మరి తెలంగాణ హైకోర్టు ఏం నిర్ణయం తీసుకుంటుంది ఈరోజు తెలియదు. అండ్ ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో గంటా శ్రీనివాసరావు పిటిషన్ వేసి వాళ్ళ లాయర్ గాని మరి పంపించకుండా ఏంటో మనకు తెలియదు. ఇంకా తదుపరి జనవరి 24కు వాయిదా పడిందట. మరి ఇంకా వ్యూహం కాదులేండి, పార్ట్ 2 శపథం అని వస్తుంది కదా, దానికి ఏమైనా ఉపయోగపడుతుందేమో ఈ పిటిషన్ చూడాలి. అంటే అపార్ట్ ఫ్రమ్ ఆల్ this, అసలు ఈ సినిమాలో అంత దారుణంగా వీళ్ళను డ్యామేజ్ చేసే అంశాలు ఏమున్నాయా అని మీరు ఇప్పటివరకు మీడియా ముందు ఏం జరిగాయో అవి మాత్రం మీకు తెలుసు, మీరు చూశారు. నాలుగు గోడల మధ్య ఏం జరిగాయి అనే విషయాలు కూడా నేను చూపించబోతున్నాను అని రామ్ గోపాల్ వర్మ ప్రకటించి ఉన్నారు. మరి నాలుగు గోడల మధ్య ఏం జరిగిందో, ఏం చూపించబోతున్నారు, ఈ టీడీపీ క్యాంపు ఈ స్థాయిలో ఎందుకు ఉలిక్కి పడుతూ ఉందో అన్నీ గండాలు దాటుకొని రేపు సినిమా రిలీజ్ అయితే అప్పుడు ఏమైనా క్లారిటీ వస్తుందేమో చూడాలి.